కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రి విస్తరణకు మొత్తం 211 కోట్లు కేటాయించామని చెప్పారు. సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రిని సందర్శించి అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనుల వివరాలు తెలుసుకున్నారు. వైద్య రంగంలో మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం గణనీయంగా నిధులు కేటాయిస్తుందన్నారు. తెలంగాణలో ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తున్నామని కిషన్ రెడ్డి అన్నారు.
ఎవ్రీ ఇయర్ 307 మంది విద్యార్థులు ఈరోజు ఎంబీబీఎస్ సంబంధించినటువంటి అనేక విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మెడికల్ కాలేజ్ కానీ, పారామెడికల్ కానీ, ఎండిఎంఎస్ కానీ, ఎంసీహెచ్ కానీ, డిఎన్బి కానీ ఇవన్నీ కూడా కలిపి ఆల్మోస్ట్ ఈరోజు హాస్పిటల్లో 1027 మంది ఇప్పుడు మరి విద్యను అభ్యసిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక కార్పొరేట్ హాస్పిటల్ను తలదన్నే విధంగా ఈరోజు ఈ యొక్క ఈఎస్ఐసి మెడికల్ కాలేజ్ ఉండడం అనేటువంటిది చాలా గొప్ప విషయమని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.